ప్రపంచం ఇరవై ఒకటవ శతాబ్దంలో వేగంగా ముందుకు దూసుకుపోతుంటే ఒక్క దేశం మాత్రం జెట్ స్పీడ్లో వెనక్కి దూసుకుపోతుంది. అది పాకిస్తాన్, బంగ్లాదేశ్ అని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. కాకపోతే ఆ పక్కనే తాలిబన్లు పాలిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ దేశంలోనే ఇది జరుగుతోంది. తాలిబన్లు రెండు వేల ఇరవై ఒకటిలో ఆ దేశాన్ని కైవసం చేసుకుని తమ పాలన కొనసాగించడం స్టార్ట్ అయ్యాక అక్కడి మహిళలు తమ హక్కులు కోల్పోయారు. వారు చదువుకోవడానికి వీల్లేదు, వారు ఉద్యోగాలు చేయడానికి వీల్లేదు, కనీసం బ్యూటీ పార్లర్కు వెళ్ళడానికి కూడా వీల్లేదు. యుక్త వయస్సును ఆడపిల్లలు ఎటు వెళ్లాల్సి వచ్చినా గానీ సోదరుడో తండ్రో వెంట ఉంటే తప్ప బయటకు కదల్లేరు. గత నాలుగేళ్లుగా ఎప్పటికప్పుడు కొత్త హుకుములతో మహిళలను వెంటబడుతూ ఆదేశాలు అమలు చేస్తున్నారు. తాలిబన్లు అంటే చాలు అక్కడి మహిళలు వణికిపోతున్నారు. ప్రస్తుతం తాజాగా వారు burqa ధరించడం కాకుండా అభయాలనబడే తల నుంచి పాదాల వరకు కనిపించని నీలిరంగు burqa ధరించి బయటకు రావాలని కొత్తగా హుకుం జారీ చేశారు. అసలు వారి శరీరం ఏమాత్రం బయటకు కనిపించకుండా ఉండే నల్లటి burqa కాకుండా ఇప్పుడు నీలిరంగు బుర్కాతోనే బయటకు రావాలి. కళ్ళ వద్ద జాలి లాంటి దాంట్లోంచే బయటి ప్రపంచాన్ని చూడాల్సి ఉంటుంది. తాలిబన్లు గతంలోనే ఆఫ్ఘనిస్తాన్ను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఒకటి వరకు అరాచకంగా పాలించారు. ఇప్పుడు మళ్ళీ అదే పాలన కొత్తగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి సాగుతోంది. నిజానికి నల్లటి బుర్కాకు బదులుగా ఇతర ముస్లిం దేశాల్లో మాదిరిగానే కలర్ఫుల్ బుర్కాలను ధరించేందుకు ఆఫ్ఘన్ మహిళలు ఇష్టపడుతున్నారు. abaya రోబ్, హిజబ్, హెడ్ స్కార్ఫ్లతో మొహాన్ని కప్పుకోవడం, కొన్నిసార్లు మెడికల్ మాస్క్ను ధరించడం చేస్తున్నారు. అయితే వీటిలో కళ్ళు కనిపిస్తాయి. ఇప్పుడు తాలిబన్లు తాజాగా చేసినటువంటి ఫర్మానాతో ఆ కళ్ళు కూడా జాలి వెనక కప్పబడతాయి. ఒక రకంగా చూస్తే నీలిరంగు abaya ధరించడం అక్కడి వారికి కంఫర్టబుల్ గానే ఉంటుందంటున్నారు. ఏదేమైనా కానీ ఆఫ్ఘనిస్తాన్ వీడాలనుకునే యువత సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇప్పటికే చాలా మంది దేశం విడిచి టర్కీ, జర్మనీ, ఫ్రాన్స్ లాంటి దేశాలకు తరలిపోయారు. మహిళలు కేవలం ఇంటికే పరిమితం అవడం, సంతానాన్ని కనడం మాత్రమే వారు చేయాల్సినటువంటి విధులని తాలిబన్లు చెప్తున్నారు. పాతకాలం మహిళలపై పెద్దగా ప్రభావం చూపని burqa సంస్కృతిని నేటి తరం మహిళలు మాత్రం ఇష్టపడడం లేదు. తల నుంచి పాదాల దాకా కప్పుకున్న బుర్కాలో నడుస్తుంటే ఎటువైపు అడుగులు పడుతున్నాయో కూడా తెలియడం లేదని వాపోతున్నారు. మొన్న జనవరి ముప్పైన ఆస్ట్రేలియాలో ఆఫ్ఘనిస్తాన్ దేశం తరపున ఆఫ్ఘనిస్తాన్ ధీరవనితలు తమ దేశంలో రాజ్యమేలుతున్న ఆటవిక తాలిబన్ల పాలనను వ్యతిరేకించి క్రికెట్ బరిలోకి దిగారు. ప్రతిష్టాత్మక మెల్బోర్న్ మైదానంలో క్రికెట్ వితౌట్ బోర్డర్స్ ఎలెవెన్తో టీ ట్వంటీ ఎగ్జిబిషన్ మ్యాచ్ ఆడి ఆనందంతో పొంగిపోయారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ తమ ఆధీనంలోకి తీసుకున్న తాలిబన్లు అప్పటి నుంచి అక్కడి మహిళలు క్రీడల్లో పాల్గొనకుండా నిషేధం విధించారు. దీంతో ఆఫ్ఘన్ మహిళా క్రికెటర్లు ఒక్కొక్కరుగా దేశాన్ని వీడి ఆస్ట్రేలియాలో శరణార్థులుగా తలదాచుకుంటున్నారు.
క్రికెట్ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా ప్రభుత్వం చొరవతో ఒక్కొక్కరుగా విడిపోయినటువంటి ఆప్షన్ క్రికెటర్లు ఓ జట్టుగా తయారై ఈ ఎగ్జిబిషన్ మ్యాచ్ ఆడారు. చాలా కాలం తర్వాత జట్టుగా బరిలోకి దిగడంతో ఆఫ్ఘనిస్తాన్ మహిళా క్రికెటర్లు తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. మాకందరికీ ఇది చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేశాన్ని వీడాం, ఇప్పుడు అందరం కలిసి ఒక్కటయ్యాం అని ఓ ఆఫ్ఘాన్ మహిళా క్రికెటర్ భావోద్వేగ ప్రకటన చేసింది. కాగా ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్ ప్రభుత్వం మాత్రం మహిళలపై అనేక ఆంక్షలు అమలు చేస్తోంది. అక్కడి మహిళలు ఉన్నత చదువులు చదువుకోవడానికి వీల్లేదు, స్వయంగా బయట తిరగకూడదు, ఎలాంటి క్రీడల్లో పాల్గొనకూడదు, అడుగు కదిపితే ఆంక్షలు, ఊపిరి కూడా ఆడని రీతిలో నిబంధనల చట్రంలో జీవించాలి. ఆఫ్ఘన్లో మహిళలపై తాలిబన్లు పాల్పడుతున్నటువంటి ఆకృత్యాలు అన్ని ఇన్ని కావు. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివేందుకు వీల్లేదు. ఆరో తరగతి తర్వాత ఇంటికే పరిమితం కావాలి. ఒళ్ళంతా పూర్తిగా కప్పుకుంటే తప్ప ఇంట్లోంచి కాలు బయట పెట్టడానికి వీల్లేదు. ఈ అణిచివేతను పరాకాష్ఠకు తీసుకెళ్తూ తాలిబన్లు తాజాగా మరో మతిలేని నిర్ణయం తీసుకున్నారు. ఇకపై మహిళలు బహిరంగ స్థలాల్లో మాట్లాడడానికి కూడా వీల్లేదంటూ హుకుం జారీ చేశారు. ప్రసార మాధ్యమాల్లో కూడా వారి స్వరం పొరపాటున కూడా వినిపించకూడదని ఆదేశించారు. ఇది నిజంగా దారుణం అంటున్నారు విశ్లేషకులు. సృష్టిలో సగభాగం అయిన మహిళలకు ఏ హక్కులు లేవన్నట్టుగా ప్రవర్తిస్తున్న తాలిబన్లపై ప్రపంచవ్యాప్తంగా నిరసన వ్యక్తమవుతోంది. వారు ఇల్లు దాటాలంటే ఒంటితో పాటు ముఖాన్ని కూడా పూర్తిగా కప్పుకోవడం తప్పనిసరంటూ ఇప్పుడు abaya burqa పేరుతో మరో నిబంధన విధించారు. మహిళల అస్తిత్వానికి గొడ్డలి పెట్టు వంటి ఈ ఆటవిక నిర్ణయాలపై అంతర్జాతీయ సమాజంలో విస్మయం వ్యక్తమవుతోంది. సద్గుణాల వ్యాప్తి, దారుణాల కట్టడి, వీటి పేరిట తాలిబన్లు మూడేళ్ల క్రితం ఏకంగా ఓ శాఖను ఏర్పాటు చేశారు. మహిళలపై మరిన్ని ఆంక్షలు విధిస్తూ తాజాగా తీసుకున్న నిర్ణయాలతో నూట డెబ్బై నాలుగు పేజీల డాక్యుమెంట్ను ఆ శాఖ విడుదల చేసింది. అందులో ముప్పై ఐదు రకాల నూతన నిబంధనల్ని పొందుపరిచారు. ఈ మహిళలు ఇకపై బహిరంగ స్థలాల్లో మాట్లాడేందుకు వీల్లేదన్నది వాటిలో ప్రధానమైంది. ఈ నిబంధనలకు తాలిబాన్ పాలకుడు హైబతుల్లా ఆమోద ముద్ర వేశారు. అవి ఇప్పుడు అమల్లోకి వచ్చాయి. మంచిని పెంచేందుకు, చెడును తుంచేందుకు ఈ నూతన ఇస్లామిక్ నిబంధనలు ఎంతగానో దోహదపడతాయని ఆయన అసోసియేటెడ్ ప్రెస్ కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో గొప్పగా చెప్పుకోవడం ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. ఈ కొత్త రూల్స్ ఏమిటంటే, ఇకపై మహిళలు బహిరంగ ప్రదేశాల్లో మాట్లాడడానికి ఏమాత్రం వీల్లేదు. బహిరంగ ప్రదేశాల్లో గట్టిగా చదవద్దు, పాటలు పాడొద్దు, మీడియాలో కూడా మహిళల గొంతు ఏ రకంగానూ వినిపించకూడదు. రక్త సంబంధీకులను, భర్తను తప్ప మరే పురుషుణ్ణి కన్నెత్తైనా చూడరాదు. బహిరంగ ప్రదేశాల్లో మహిళలు ఏ పని కోసమైనా సరే ఇతర మగవాళ్లతో మాట్లాడడం నిషేధం. మహిళలు బయటకు వచ్చినప్పుడు ముఖం పూర్తిగా కవర్ అయ్యేలా కప్పుకోవాలి, లేదంటే వాళ్ళను చూసి మగవాళ్ళు ఉద్రేకానికి లోనయ్యే ఆస్కారం ఉంటుంది. మహిళలు ఇకపై ముఖంపై పూర్తిగా నీలిరంగు abaya ముసుగు ధరించాల్సి ఉంటుంది. కేవలం జుట్టు, మెడను మాత్రమే కవర్ చేసే హిజాబ్ మాత్రమే ధరిస్తే చాలదు. మహిళలు ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ సంగీత వాయిద్యాలను ముట్టుకోకూడదు. వాహనదారులు ఎవరు కూడా మగవారు తోడు లేనిదే మహిళలను ఎక్కించుకోకూడదు. పురుషులకు కూడా ఇది రూల్స్ వర్తిస్తాయి.
వారికి కూడా నియమాలు, నిబంధనలు ఉన్నాయి. తాలిబన్ల హుకుం మేరకు అక్కడి పురుషులు ఎవరూ కూడా గడ్డం చేసుకోకూడదు. నియమిత వేళల్లో విధిగా ఉపవాసం ఉండాలి. ఆఫ్ఘాన్ మీడియా షరియా చట్టాలను తూచా తప్పకుండా పాటించాలి. మీడియాలో ఫోటోలు చూపించడానికి, పత్రికల్లో ప్రచురించడానికి వీల్లేదు. నూతన నిబంధనల్ని ఉల్లంఘించే మహిళలకు మొదటిసారి హెచ్చరికలు జారీ చేయడంతో సరిపెడతారు. రెండోసారి కూడా తీవ్రంగా హెచ్చరించి వారి పెద్దలకు సూచన చేస్తారు. అప్పటికి మూడోసారి పట్టుబడితే వెంటనే ఇంటి ముందు పంచాయతీ లాంటిది జరిపి ఆస్తులు జప్తు చేస్తారు. మూడు రోజుల దాకా నిర్బంధం కూడా ఉంటుంది. అనంతరం అవసరాన్ని బట్టి కఠిన శిక్షలు కూడా ఉంటాయి. నిబంధనలను ఉల్లంఘించిన కేసుల్లో వేలాది మంది ఆఫ్ఘాన్ మహిళలు ఇప్పటికీ నిర్బంధంలో మగ్గుతున్నారు. వారి గురించి పట్టించుకునే నాథుడే లేకుండా పోయారు. బాలికలు ఆరో తరగతిలోనే చదువు ఆపేస్తున్నారు. ఇన్నాళ్ళు పలు స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసిన మహిళలు ఇప్పుడు ఇంటికే పరిమితమవుతున్నారు. అప్పుడప్పుడు ఓపిక నశించిన మహిళలు ప్లకార్డులతో తమదైన రీతిలో నిరసన ప్రదర్శన చేస్తున్నారు. తాలిబన్ల ప్రభుత్వంలో తమకు భాగస్వామ్యం కల్పించాలంటూ పోరాడుతున్నారు. కానీ తాలిబన్లు మాత్రం ఎక్కడికక్కడ వారిని అడ్డుకుంటున్నారు. నిరసన కార్యక్రమాలు జరిగినప్పుడు మహిళల్ని కూడా చూడకుండా తాలిబన్లు విరుచుకుపడుతున్నారు. వారిని చెదరగొట్టేందుకు గాల్లోకి కాల్పులు కూడా జరుపుతున్నారు. మొత్తానికి తమ ఆదేశాల అమలు కోసం కఠిన చర్యలకు వెనకాడడం లేదు తాలిబన్లు.